అధ్యక్షులు ఎల్లారెడ్డి ఆర్డీఓ గారికి, వేదికపై ఉన్న రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి గారికి, ఇప్పుడు వరకు నా మిత్రుడు మాట్లాడిండు, చట్టాలు చెప్పిండు, మీ హక్కులని చెప్పిండు, ఏ విధంగా అప్లికేషన్ పెట్టాలనో అన్ని వివరాలు చెప్పిండు. అతని పేరే భూమి సునీల్. పక్క కూర్చున్న ఇద్దరు రైతులు, మా కమిషన్ మెంబర్ రామరెడ్డి అన్న గారికి, కేవీఎన్ రెడ్డి గారికి, మీ జిల్లా వాస్తవులైన జిల్లాకు సంబంధించిన గంగాధర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, ఆర్డీఓకి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరికీ, పత్రికా మిత్రులారా, భియా బాపున, దాది దాదాన, కాకి కాకాన, సేన్ మార్ రామ్ రామ్. आज म कमिशन मेंबर बणो करन, आज एल्लारेड्डीमा अवड़ी मोट मीटिंग घाले करन कतो power is important. నేను అధికారులకు ఒకటే చెప్తున్నా, మీరు పుట్టక ముందు, మీరు జాబ్‌లో రాకముందు అప్పటి నుంచే తాండాలు ఉన్నాయి, అప్పటి నుంచే తాండాలు ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళే మమ్మల్ని క్రిమినల్ ట్రైబ్ అని గుర్తించిర్రు. అక్కడనే మా తాండలు, అక్కడనే మా పొలాలు. అటవీకి ఎందుకు దగ్గర ఉంటామంటే అడవిలకు మా దగ్గర ఆ రోజులలో ట్రాక్టర్ లేని సమయంలో ఎడ్ల మీద దుక్కి ఆ భూమిని దున్ని అక్కడ రైతులు పంటలు తీసి దేశానికి ఆదర్శంగా ఉన్న రైతులు ఈ ఇవాళ పట్టాలు 70 సంవత్సరాలు అయిన తర్వాత గిట్ట మాకు పట్టాలు రాలేదు, మాకు బ్యాంక్ లోన్ రాలేదు, మా పంటలు పట్టా లేకపోతే కొంటలేరు. పట్టా లేని పంటలకు మొక్కజొన్న కానివ్వండి, వరి కానివ్వండి, ఆ రైతు పట్ట మీద నేను ఇస్తే ఆయన అకౌంట్లో డబ్బులు పడి ఆ బ్యాంకు ఆయన ఇది ఉంటే ఆయన డబ్బులు వస్తలేవు. ఈ విధంగా ఇవాళ మనము రిటైర్మెంట్ అవుతాం, ఉద్యోగం ఎక్కుతాం, రిటైర్మెంట్ అవుతాం. కానీ వాళ్ళు చనిపోయిన తర్వాత 10 10 పీఢీలు ఆ తాండలు అక్కడనే ఉంటాయి. కొంత మీరు గ్రహించాలి అధికారులని చెప్తున్నా. ఇవాళ ఈ సమస్య ఎందుకుంది? ఆ రోజు అటవీ హక్కు చట్టం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ.
ఆ రోజు పట్టాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇంద్రజల ప్రభావంలో ఇంద్రజల ప్రభ స్కీమ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రైతులకు బోర్ ఫ్రీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రైతులకు రుణాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రైతులకు అటవీ హక్కు కాదు పట్టాలు ఇచ్చింది. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉంటే 2014లో మా అన్న వచ్చిండు. ఆ రోజు తెలంగాణ గురించి కష్టపడి ఆయన ముఖ్యమంత్రి చేసిన తర్వాత 14 సంవత్సరాలు, రామునికి 13 సంవత్సరాలు వనవాసం ఎట్లా ఉంటుందో 14 సంవత్సరాల తర్వాత మనం రాష్ట్రం సాధించిన తర్వాత నా రైతు హాయిగా పెరుగన్నం తిని అరుగు మీద పండుకుంటారని కలలుగన్నాం. కానీ 2018లో భూభారతి వచ్చిన తర్వాత, సారి ధరణి వచ్చిన తర్వాత కాలం నెంబర్ 16 తీసేసి, కబ్జా కాలాన్ని తీసేసి పట్టాలు రాకుండా చేసింది. ప్రొబిటేట్ల ఈ అన్ని భూములను ప్రొబిటేట్ల పెట్టి రకరకాలుగా ఇబ్బంది చేసి 2005 వరకు అధికారులను నేను అడిగిన ఇప్పటి వరకు 2005 వరకు ఎవరైతే ఆ భూమి మీద ఉందో వారికి పట్టాలు ఇచ్చినాం. కానీ నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు అడుగుతున్నా, ఎక్కడన్నా బోర్లు ఇయ్యవద్దని ఎక్కడన్నా ఉంటే మీరు చెప్పండి. బోర్లు వేయవద్దు, ఆ భూమిని చదువు చేయవద్దు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మిషన్లు పెట్టవద్దు. నేను బ్యాంకర్లకు అడుగుతున్నా, ఫిషరీస్ లోన్ పెట్టుకుంటే ఫిషరీస్ గిట్ట అక్కడ ఏం చేస్తలేరు. తర్వాత లోన్లు ఎందుకు ఇస్తలేరంటే మీ దగ్గర ప్రొబిటేట్ ఉంది. నేను మొన్న నేను కోదండరెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రి కాలే, మనం ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు అందరం కలిసి చీఫ్ సెక్రటరీ దగ్గర పోయి మహబూబాబాద్ జిల్లాలో 1954 గజెట్ లో పట్టా భూమి ఉంది. కానీ ఫారెస్ట్ అధికారులు పట్టా పేరు అటవీ భూమి, తండ్రి పేరు అటవీ భూమి. వాళ్ళకు 3-4 సార్లు రైతు బంధు రాలే. నేను చీఫ్ సెక్రటరీకి అడిగినా, మీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఎందుకు పెట్టవద్దు, మీ తప్పుదో వలన 1954లో అది పట్టా అని ఉంది, కానీ మీరు ఈ విధంగా చేస్తే ఆ రోజు 1600 ఎకరాల భూమి రిలీజ్ అయిన తర్వాత ఇవాళ వాళ్ళకి ఇది వస్తుంది. మొత్తమే లెక్క కేరొచ్చు కమిషన్ మాకు ఫస్ట్ కొట్లాడే బదులు పేపర్ మీద రాసి ఎంఆర్ఓకు నాకు పట్టా ఇస్తలేరని చెప్పి ఒక ఎక్నాలెడ్జ్మెంట్ తీసుకోండి. నేను గత 20 సంవత్సరాల నుంచి ఉన్నా, ఈ భూమి మీద నేను దున్నుతున్నా, నాకు ఎలక్ట్రిసిటీ కావాలని, నాకు బోర్ వేయడానికి పర్మిషన్ ఇవ్వండి అని ఎలక్ట్రిసిటీకి పోండి. తర్వాత ఫారెస్ట్ అధికారులు, ఆ రోజు ముఖ్యమంత్రి 2018లో ఎవరైతే ముఖ్యమంత్రి ఉండేనో ఆ ముఖ్యమంత్రి గారు నేను కుర్చీ చేసుకొని కూర్చుంటా, పోడు భూముల సమస్య పరిష్కారం చేస్తా అని ఫారెస్ట్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు జాయింట్ సర్వే చేయమంటే మీ కొట్లాట మీరు జాయింట్ సర్వే చేయకుండా మేము దున్నితే ఏది గవర్నమెంట్ ల్యాండ్ అని వాళ్ళు వస్తారు, ఫారెస్ట్ ల్యాండ్ అని మీరు వస్తారు, హద్దులు మీరు వేస్తారు, ఈ హద్దుల కంటే పక్కకు దాటితే ఈ భూమి మీది కాదంటారు. కానీ మా తాత ముత్తాతలు ఏ రోజు నుంచి మేము 5 ఎకరాల భూమి ఉంటే మీరు మా పట్టాలు ఇచ్చింది 1 ఎకరా 2 ఎకరాలు, ఆ భూమి పోతే నేను బతికి లాభం లేదని పురుగుల మందు దాగి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు రైతులు. అందుగురించే కమిషన్ మీకు ఉంది. ఇది ఇక్కడికైతే కాదు, ఆదిలాబాద్ నుంచి భద్రాచలం వరకు పోడు భూముల సమస్య ఉంది. ఇవాళ ఎల్లారెడ్డిలోనో కామారెడ్డిలోనో నిజామాబాద్లోనే కాకుండా అన్ని జాగాల ఈ సమస్య ఉంది. కమిషన్ మీ దగ్గర ఉంది, మీరు అధికారుల దృష్టికి తీసుకోకండి. ఫస్ట్ అధికారులు స్పందించకపోతే ఇక్కడ చైర్మన్ ఉన్నారు, మేమున్నాము, మేము తప్పకుండా సమస్యను పరిష్కరించడానికి అధికారులను మా కమిషన్ దగ్గర పిలిచి మీకు న్యాయం చేసేటట్లు మేము మీకు 24 గంటలు అందుబాటులో ఉంటాం.
నేను దరఖాస్తు చేయను, నేను ఆర్టీఓ దగ్గర పోను, నేను అడిషనల్ కలెక్టర్ దగ్గర పోను, మా తాత దున్నిండు, నేను దున్నుతున్నా, నా కొడుకు ఆడనే దున్నుతున్నాడు అనేది కాదు. 100 భక్త ఏక్ లిఖనా. ఒక అప్లికేషన్ పెట్టుకోండి మీరు. మీరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు పెట్టుకోండి, రెవెన్యూకు పెట్టుకోండి, ఎంఆర్ఓకు, తర్వాత ఫారెస్ట్ వాళ్ళకు పెట్టుకోండి. జాయింట్ సర్వే కనుక అయ్యే వరకు ఈ సమస్య అట్లనే ఉంటుంది. ఫారెస్ట్ రెవెన్యూ ఇద్దరు కలిసి ఆ సర్వే చేస్తే 90% సమస్య పరిష్కారం అవుతుంది. అందుగురించే 6 నెలల నుంచి కమిషన్ తప్పకుండా మనం ఎల్లారెడ్డి పోవాలి అని చెప్పి చైర్మన్ గారిని మేమందరం కలిసి ఇవాళ ఎంత పని ఒత్తిడి ఉన్నా మేము ఇక్కడ రావడం జరిగింది. ఏదో మీటింగ్లు చెప్పి, ఏదో నాలుగు మాటలు మాట్లాడి, ఏదో చేతులు దులుపుకొని ఫోటోలు దిగే కమిషన్ కాదు. కమిషన్ సమస్య పరిష్కారం చేసే కమిషన్. మమ్మల్ని వాడుకోండి, మమ్మల్ని ఇది చేయండి. మీరు 24 గంటలు కమిషన్ దగ్గర రండి, అక్కడనే అధికారులను పిలుస్తాం, అక్కడనే ఇది చేస్తాం. ఇక్కడ సమస్య కాలేదనుకో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ముఖ్యమంత్రితోటి సమస్య పరిష్కారం చేసే అది మనకి ఇది ఉండాలి. అందుగురించే ఇవాళ ఇంత పెద్ద జనము, పిన్ డ్రాప్ సైలెన్స్, ఎవరు అటు తిండికి వెళ్ళకుండా వాళ్ళ సమస్య అంత జటిలమైన సమస్య ఉందని ఒక్కరు ఇక్కడ చేతులు ఎత్తలేదు. అందుగురించే म तमार बेटा छूं, तमेन केरो छूं, तमार सगा सेठ छूं, तम काम करे, हम तमार लार छा। जे वास्तु चेयरमैन म केरो छूं, आप तांडो छ, आपणे पेट छ, आपणे भाषा छ, వీళ్ళ భాష వేరు సార్, వీళ్ళ సంస్కృతి వేరు, వీరి జీవన విధానం వేరు. వీళ్ళు మొత్తం అడవులకు ఎందుకు దగ్గర ఉంటారంటే ఆ రోజు ఎడ్లు ఉంటుండే, దగ్గర అడవి ఎక్కడ ఉంటే నీళ్ళు ఎక్కడ దొరుకుతుందని అక్కడ తాండాలు పెట్టుకున్నారు. మేము అక్కడనే ఉండి ఇవాళ IAS, IPS, Group 1, Group 2, ఇవాళ కమిషన్ మెంబర్, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు అవుతున్నామంటే ఇది ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ పుణ్యము, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. ఈ రాజ్యాంగానికి నేను కలెక్టర్ గారికి ఒకటే అడుగుతున్నా, 2005లో ఇక్కడ ఉంది, వారికే పట్టాలు ఇస్తామని అంటున్నారు మీరు. మా ఓటర్ లిస్టులో మా పేరు తీసేయండి, 2005 కంటే లేకపోతే.
తీసేయండి, వాళ్ళ ఓట్లు అడగండి. ఎందుకంటే కొట్లాడి ప్రభుత్వాన్ని తీసుకువచ్చేటోళ్ళు కింద కూర్చున్నోళ్ళు. వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి మా వంతు మేము కృషి చేస్తామని తమని అద్దె కూడా రామ్ రామ్ కేతో हुओ, तम तांडे मा बेसो। ఇక్కడ పోతుంది. చైర్మన్ గారికి తర్వాత అప్లికేషన్లు ఇన్ని ఉన్నాయి. ఇప్పుడు నాకు మన అటవీ శాఖ కామారెడ్డి జిల్లా మొత్తం రిపోర్ట్ ఇచ్చింది. ఇన్ని పట్టాలు ఇచ్చినాం, ఇన్ని వేల ఎకరాలలో విస్తరణ జరుగుతుంది, ఇన్ని వేల ఎకరాలలో ఇది ఉందని చెప్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, తమేన్ एकच केरो छू। केन पट्टा आय छ, केन आय कोनती, केन धरणी वेबसाइट मा ई छ, जेर वास्तु तमेन ई केतो हुओ, अज्जे कोणा कमीशन, अज्जे कोणा कमीशन आयनी करन काई छे, जेर वास्तु पत्रिका मित्रुలకు గిట్ట ఈ సమస్య ఈ ఆందోళన కాకుండా మీ కలాన్ని కొంత పక్కన పెట్టి ఈ వార్తలు రాష్ట్రంలో వచ్చేటట్లు చేయాలని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా.